ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోనలో నిలువ దోపిడీ. భక్తులు స్వామివారి ఉచిత దర్శనం కొరకై క్యూ లైన్లలో గంటల కొద్దీ వేచి ఉన్న భక్తుల వద్దకు వెళ్లి వంద రూపాయల టికెట్ తీసుకోవాల్సిందిగా బలవంతం చేసి భక్తుల వద్ద నుండి బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్న ఆలయ సిబ్బంది. ఇది ఎక్కడి న్యాయం అంటూ ఆలయ సిబ్బందిని నిలదీసిన భక్తులు, వంద రూపాయల టికెట్ మాకు ముందే తెలపాలి కదా, ఉచిత దర్శనానికి వచ్చినప్పుడు ఎందుకు వచ్చి మీరు వంద రూపాయల టికెట్ ఎందుకు అడుగుతున్నారని ఆలయ సిబ్బందిని నిలదీసిన భక్తులు, ఉచిత దర్శనం అని చెప్పి స్వామి ధ్వజస్తంభం వద్ద టికెట్లు కొట్టడం ఏమిటి అని ఆలయ సిబ్బందిని నిలదీయడంతో చేసేదేమీ లేక వెనుదిరిగిన పెంచలకోన క్షేత్ర ఆలయ సిబ్బంది. ఇలాంటివి పునరావృతం కాకుండా కార్యనిర్వాహకులు చర్యలు తీసుకోవాల్సిందిగా భక్తులు కోరుతున్నారు.
కాదు
నీకేం భయం?
కాదునా, మీరు ఏడ పెట్టాలి?
దించి మాట్లాడు.
మీరు ఇంతమంది జనాభాని ఏడు టోకెన్ పెట్టి ఆరున్నర అవుతా ఉంటే మీరు ఇప్పుడే టోకెన్ పెట్టేదా? కానీ ఇప్పుడు వంద రూపాయల టోకెన్ పెట్టేదా? ఇది పద్ధతేనా? ఎట్ట గేట్ పడిపోతే ఎట్ట పోతారనా? ఇప్పుడు డబ్బులు ఇస్తే వదిలేసినావు, డబ్బులు లేదు కాబట్టి వదిలేసినావు, అదేం పద్ధతి?
అంటే అరిస్తే పోవాలా?
కాదు, మేము అడిగితే పంపించావు, అడగకుంటే ఏంది పద్ధతి కాదు నాకు చేసే పని.
నువ్వు తీసుకోవద్దని మేము చెప్పలేదు. వాళ్ళ కథలు చెప్తారా? ఎన్నో కథలు చెప్తారు వాళ్ళు. ధర్మం కాదు మీరు, ధర్మమే కాదు.
ధర్మం ఎట్టవుతుంది?